Audio Jungle.
ఏది ఇక్కడ మళ్ళీ ఏడవాకమ్మా, కొత్త తీసుకుందామా? నేను చూడమ్మా ఎట్లా తడిచిపోయినా, మొత్తం తడిచిపోయినా. చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి. ఇగో ఆ కూలర్ పైన కూలర్ పైన ఎక్కుతూ ఉంటుంది అమ్మ అది. మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మండే కదా, మళ్ళీ school అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. ఆల్రెడీ క్వార్టర్ టు ఎయిట్కి అయితే వైష్ణవి డ్రాప్ చేసి వచ్చేసిన. ఇప్పుడైతే వీళ్ళని డ్రాప్ చేయాలి. అమ్మా రెడీ అయినావా?
ఇంకా చుట్టేసుకోవాలి.
ఇంకా జుట్టు వేసుకోలేదా? ఏమన్నా తినేసిపో, అన్నం అన్నం తినేసిపో.
వద్దు.
అరే ఉదయం ఉదయం తినాలమ్మా, మధ్యాహ్నం వరకు ఆకలేస్తుంది.
అబ్బా,
పప్పు చేసింది కదా, వేడి వేడి పప్పు, అది అన్నం,
ఇంత పొద్దున్న తినబుద్ధి కాదు.
చాయ్ బిస్కెట్,
ఆహా.
చాయ్ బిస్కెట్ ఇట్లా వద్దా? ఫ్రెండ్స్ మీరే చెప్పండి, డైలీ ఉదయం అసలు కనీసం చాయ్ బిస్కెట్ ఇలా తినకుండా పోతానంటది. ఈ మాకు రోజు ఇదే హెడేక్ వీళ్ళిద్దరితోన. వాడు వాడు తింటాడు నాన్నగాడు, కానీ అక్షయ vaishu మాత్రం ఏం తినరు. ఆమె ఇంకా ముందు గంట ముందే వెళ్తారు కాబట్టి అసలు ఆమె ఇంకా ఏం తినచ్చు. టీ ఇట్లా తాగమన్నా ఇట్లా తాగదు, తినకపోతే చక్కెర వస్తుంది.
నేను స్ట్రాంగ్ ఉంటా.
నీ ముఖం స్ట్రాంగ్ ఉంటావు. అక్షయ్ ఏడుస్తుంది. అక్షయ అక్షయ రిబ్బన్స్ vaishu వేసుకపోయిందంట. ఇప్పుడు వైషుకి వేసుకోకపోతే పనిష్మెంట్ ఇస్తారని చెప్పేసి ఏడుస్తుంది. ఏది ఇక్కడ మళ్ళీ ఏడవకమ్మా, కొత్త తీసుకుందామా? ఏడవక ఏడవక గలీజ్గా. ఈ vaishu vaishu రిబ్బన్స్ ఎక్కడో వేసుకుంటుంది, దొరకకపోతే అక్షయ్ తీసుకుని వెళ్తుంది. ఎక్స్ట్రా రిబ్బన్స్ అనే తీసుకోవాలి. తీసుకుందాం మాకు ఎక్స్ట్రా రిబ్బన్స్. ఏడవకు, నేను చెప్తా ఒక స్కూల్లో వచ్చి. ఏవమ్మా లేదు, లేడీస్ కార్నర్ బంద్ చేసి ఉంది, ఇది సాయంత్రం తీసుకుందాం పో. బాగా ఏడుస్తుంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుంది కదా, అయినా లేడీస్ కార్నర్కి వచ్చిన ఏదైనా తెచ్చి ఉందామో తీసుకుందామని.
ఏమన్నారు?
లేడీస్ కార్నర్కి వేస్తే బంద్ ఉన్నాయి, ఇంత మార్నింగ్ అయితే ఎవరు తెరవరు కదా, దానికి ఏడుస్తారు. అమ్మ చెప్పు ఈరోజు ఒక్కరోజు. అయితే అక్షయ రిబ్బన్స్ vaishu వేసుకపోయింది, vaishu ఎక్కడో పోడగొట్టినట్టుంది, దానికి ఇంకా అక్షయ్ ఏడుస్తుంది, నాకు పనిష్మెంట్ వస్తుంది, నన్ను పీడిస్తారు, పనిష్మెంట్ ఇస్తాడని.
ఏమన్నారు? అరే ఏం కాదు, మంచిదే కదా.
ఏమన్నాడమ్మా? ఇప్పుడు లేడీస్ కార్నర్లు బంద్ ఉన్నాయమ్మా, ఇంత మార్నింగ్ తెచ్చలేవు.
వద్దు, ఉన్నాను పో.
ఇక్కడ ఉంటాయా ఆనంద్ అన్న వాళ్ళ భార్య దారు ఉంటాయా లేడీస్ కార్నరా? ఉండొచ్చా? ఇక్కడ కనిపించే షాపు ఇది లేడీస్ కార్నరే, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఎప్పుడైనా ఏమైనా కావాల్సి వస్తే vaishu వాళ్ళు ఇక్కడే వెళ్ళి కొనుక్కుంటారు. అయితే ఎర్లీ మార్నింగ్ కదా, ఇక్కడ షాప్ బంద్ ఉంది. అయితే ఇంట్లో ఇంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి మరీ లోపల నుంచి తీపిచ్చి తీసుకొచ్చిన రిబ్బన్స్. ఎందుకంటే ఏడుపు ఎలా ఆపాలో అర్థం కాలేదు.
బా దొరికినాయి కదా రిబ్బన్స్ లాస్ట్కి. ఇప్పుడు వేరే చిన్న లేడీస్ కార్నర్కి వెళ్ళి అక్కడైతే వాళ్ళని రిక్వెస్ట్ చేసి మరీ తీసుకొచ్చినాము. వేసుకో, దీనికి ఇంతగానం ఏడుస్తారా ఏడుస్తారా?
ఊరు పట్టి ఇట్లా
ఇదేంది ఇంత పెద్ద వేసింది పువ్వులాగా, ఇది ఫ్లవర్ లాగా. మా అక్షయ్ ఏడ్చేసరికల్లా చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. అందుకని ఆ ఇంటి వాళ్ళని రిక్వెస్ట్ చేసి మరీ ఆ షాప్లో తీసుకొని వచ్చేసినాం. ఓకేనా, హ్యాపీయా? దీనికి చిన్నపిల్లలాగా దీనికి ఏడుస్తారా అమ్మ?
మళ్ళా కట్టుకుంటారు పంపించారు ఇట్లా.
ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది స్కూల్కి. వీళ్ళ ఈరోజు బాగా లేట్ అయింది. వీళ్ళని అయితే మళ్ళీ ఇప్పుడు స్కూల్లో డ్రాప్ చేయాలి వీళ్ళిద్దరిని. మూడు అంటే vaishu vaishu లంచ్ బాక్స్ ఇట్లా వీళ్ళే వేసుకపోతారు. మూడు లంచ్ బాక్స్లు, రెండు school బ్యాగులు, వీళ్ళిద్దరిని. వెళ్దామమ్మ. వైషుని తీసుకురావడానికి బయలుదేరినా వర్షం పడుతుంది. ఇంతసేపు ఏమో వర్షం పడలేదు, ఇప్పుడు ఇట్లా బయటికి వెళ్ళినా టైం అయిందని తీసుకొద్దామని స్టార్ట్ అయింది. వర్షం టూ మచ్ పడుతుంది అసలు. ఎంత పెద్ద వర్షం చూడండి, నా బండి తడిసిపోతుంది వర్షంకి. ఫ్రెండ్స్ మొత్తం అయితే తడిసిపోయినాము చూడండి. నేనైతే బాగా తడిసిన, vaishu కొంచెమే తడిసింది. ఎందుకంటే వైషుని తీసుకొస్తున్నప్పుడు వర్షం తక్కువ ఉంది, నేను వెళ్ళేటప్పుడు ఇంకా ఎక్కువసేపు వెయిట్ చే వెయిట్ చేస్తుంటుంది అన్నట్టు నేనైతే ఇంకా వర్షంలో అట్లనే వెళ్ళినా. నేను చూడమ్మ ఎట్లా తడిసిపోయినా, మొత్తం తడిసిపోయినా. నువ్వు కొంచెం కొంచెమే తడిసినావు కదా.
నెత్తే నాది.
మళ్ళీ కొట్లాడుతున్నావా వాంతోడా? కాదు, నీ పైసలు తీసుకున్నా ఎంత?
పైసలు తీసుకొని త్రీ రూపీస్ ఆ పిల్లకి వన్ రూపీ చాక్లెట్ అంటే తీసుకున్నాను.
సరే సరే కదా, ఆ రిబ్బన్స్ నీవేనా? నిజం చెప్పు, నీవేనా?
అవే అన్నీ ఉన్నాయి నావి
ఎవరివి అవి? నిజం చెప్పు.
నావే. నాన్న పెట్టినా అన్నీ ఆ నుంచి తీసుకున్నా.
మళ్ళీ అక్షయ్ రిబ్బన్స్ ఏవి?
ఇంకా సేమ్ అంత కూడా ఉంది.
అక్షయ్ రిబ్బన్స్ నువ్వు వేసుకుని పోయినావు కదా, నీ రిబ్బన్స్ దొరకకపోతే
అంత లేదు నాకు. నేను ఎప్పుడో ఆడ పెట్టినా మార్నింగే.
మళ్ళీ ఏవి అమ్మా నీవి?
ఏంటంటే ఒకటి ఒకటి పోయింది, నన్ను తీసుకొని పోయినా.
నీదే పోయినట్టుంది. నేను పోయేటప్పుడు ఆడ రెండు పది నుంచి పోయినా నిజంగానే. ఇంకొక
కాదమ్మా, ఉదయం అప్లై ఎంత వేసింది తెలుసా? పనిష్మెంట్ వస్తుంది నా రిబ్బన్స్ వయసు వేసుకపోయిందని.
నా నేనేం వేసుకోవాలి, నానే వేసుకున్నా.
మళ్ళీ నీ రిబ్బన్స్ ఏవమ్మా?
మేడం ఏడేస్తుందో ఇవి
ఆ, ఏంది నేను ఆడనే పెట్టినా, నువ్వే ఏడేసుకున్నావు.
అంత లేదు, నేను మార్నింగే తీసి ఆడ పెడతా.
అవి నీ అవి నీ రిబ్బన్స్ అని చెప్పేసి నాకైతే డౌట్గానే ఉంది ఇప్పటికీ.
అంత లేదు, నాదే
ఉదయం ఎంతగానో వేసింది తెలుసా అక్షయ.
లేదు.
మళ్ళీ అప్పుడప్పుడు పోయి ఏమంటారు ఆడ లేడీస్ కార్నర్ వాళ్ళ ఇంట్లో పో పోయి రిక్వెస్ట్ చేసి మరీ తీసుకొచ్చాం, షాప్ బంద్ ఉంటే. చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి, ఇగో ఆ కూలర్ పైన కూలర్ పైన ఎక్కుతూ ఉంటుంది అమ్మ అది.
ఏం కాదు, నా
అరే అది ఇరిగిపోతే తల్లి, దాని మీద కాలు పెట్టి ఎక్కితే. బాబా
లేదు
ఈ పిల్లని టెన్త్ అయిపోగానే టెన్త్ అయిపోగానే తీసి హాస్టల్లో వాడేద్దామమ్మ, అప్పుడైతే చక్కగా అవుతాం. ఎవరైనా గో మనిషి అంటారా ఏమంటారు? ఇగో నీకు కూర్చోవడానికి ఆడ ప్లేస్ దొరకలేదా? ఏం కావాలి?
చిల్లర దొరికితే
చేంజ్ దేనికోసము?
ఇంకేంది
తినడానికి. ఏమన్నా చెట్టు పైన కొండముచ్చి ఎక్కి కూర్చుంటా చూడు, అట్లా ఉన్నావు.
అది పట్టురా.
అక్షయ, నీ రిబ్బన్స్ ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా పెట్టుకో, ఓకేనా?
బాబు
బాబు వర్షం పడుతుందమ్మా, వాడిని బయటకు పంపిస్తున్నావు.
ఏ సైకిల్ ఉందిగా,
సైకిల్ ఉంటే సైకిల్ మీద పోతే వర్షం నానరా, మళ్ళీ జ్వరాలు ఇట్లా వస్తాయి. మొన్ననే ఆ ముగ్గురికి వచ్చినాయి.
ఏం కాదు. స్టిక్ పాపిడి నాని. ఓయ్
అక్షయకి ఇట్లా తీసుకురమ్మని మరి
అక్షయ్ కూడా అంటే
రాయమని చెప్పు దాంట్లో. ఇవి ఇవి వీకేసావా? ఎందుకమ్మా ఇట్లా తయారైనావు? అరే అరే.
ఫుల్ నడిపించారు డాడీ
అవును, ఈరోజు ఎడికో తీసుకెళ్ళినన్నావుగా, ఏడికి?
ఎస్ఎస్ హాస్పిటల్.
హాస్పిటల్కి. దేనికి?
అన్ని బ్రెయిన్, కిడ్నీ, డెడ్ బాడీస్ అవన్నీ చూపించారు. మనం ఆ ముసలైనది ఉండేదా ఆయనకి గ్లాసెస్ పెట్టిరు, షర్ట్ వేసిర్రు. కొంతమంది ముట్టుకోరు, నేను కొంచెం ముట్టుకోలేదు. నేను బోన్స్ ని ముట్టుకున్నా.
రియల్ బోన్సా?
ఇంకా ఈ చేతులు అయితే లెగ్ పీస్లలా ఇట్లా ఇట్లా ఉండేది తెలుసా. నేను చేతులు అంటే ఈ హాఫ్ హ్యాండ్ కట్ చేసినట్టు బోన్స్ కనిపిస్తున్నాయి మొత్తం.
అంటే కట్ చేసినట్టు హ్యాండ్స్.
ఏమంటారు, చికెన్ కి లేయర్ ఎట్లుంటది ఇంత లాంగ్గా, ఇంకా అట్లా అవన్నీ కనిపిస్తున్నాయి. చిన్న చిన్న బేబీస్, తలకాయ లేని బేబీస్, రెండు అటాచ్ అయిన బేబీస్ మొత్తం చూపించారు.
ఆహా.
చిన్న చిన్న నేను అది మైక్రోస్కోప్లో చూసిన తెలుసా.
ఏం చూసినావు?
ఏమో ఉండే శాంపుల్ మైక్రోస్కోప్స్ ఫోర్ ఫైవ్ ఉండే, అందులో చూసిన
బ్రెయిన్ చూసినావు రియల్?
చూసిన ఆడ చూసిన బ్రెయిన్లే ఉన్నాయి చూసిన, బాగుండే. కానీ ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలే. అంటే ఫైవ్ థౌజండ్ చిల్డ్రన్స్ వచ్చిరంట స్కూల్లో నుంచి
Five thousand students.
Members. ఇంకా తొందర తొందర పంపించుకుంటూ ఉండే.
భయపడలేదా? ఏం ఏమేమి చూసినావు organs?
ఏం Kidney, liver, spleen, pancreas, heart, brain, ఇంకా ఇంకా మస్తు చేసినాం. హ్యాండ్స్, లెగ్స్ అవన్నీ బాగుండే.
జాగ్రత్త, రాత్రికి భయపడతావేమో మళ్ళా. మా చిన్నపిల్లనేమో టీవీకి ఎదురైంది. వర్కేం లేదా తల్లి ఈరోజు?
ఈరోజు క్లాసెస్ జరిగిలేవు.
క్లాసే లేదు, క్లాస్లే జరగలే?
అంటే మధ్యాహ్నం మధ్యాహ్నం పోయినాం, సాయంత్రం వచ్చినాం.
సరే సరే ఓకే. అయితే ఈరోజు అన్న తొందర తిని వండుకోండి.